మేనెరుకల రెండింటిలో దానిని ఇది దీని నదియు తగ సృజించున్. మేనెరుకలివియు మూలము లేనిదే సృజనయ్యననుసు లేనే లేవంటి. అంటే తప్పు లేనే లేదంటి. మేనెరుకాలిప్పుడు దేనందున్నవో చూచి లేని మేనెరుకల లేని వనుచు నమ్ము లేనే లేవంటి. అంటే తప్పు లేనే లేదంటి.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. కృష్ణ ప్రభువుల వారి ఎరుక విడిపించుట ప్రకరణంలో రెండవ కందార్థం. నాయన శిష్య, పిల్లలు ఆడేటువంటి ఆటలు తల్లులు అవి సత్యము కానట్లుగా మానవులు ఆడేటువంటి కళ్ళ సంసారము సత్యము కాదని గురుమంత్ర సిద్ధులైనటువంటి వారు ఎరిగి ఉంటారని మొదటి కందార్థంలో తెలియజేసినటువంటి కృష్ణ ప్రభువులు ఈ కందార్థంలో నాయన శిష్య, మేనెరుకల రెండింటిలో దానిని ఇది దీని నదియు తగ సృజించున్. మేనెరుకలివియు మూలము లేనిదే సృజనయ్యననుచు లేనే లేనంటి. అంటే తప్పు లేనే లేదంటే. నేను ఆ విధముగా అంటే అది తప్పు కాదు నాయన. నేను లేనే లేను అన్న మాట అన్ అన్నట్లయితే అది తప్పు కాదు అంటున్నారు కృష్ణ ప్రభువులు. ఎందుకు తప్పు కాదు అనేటువంటి విషయాన్ని మనం ముచ్చరించుకుందాం. మేనెరుకల రెండింటిలో దానిని ఇది దీని నదియు తగా స్పృజించున్. అంటే స్పృజించును అంటే అలా ఉనికి కలిగి ఉండటం, దానితో ఇది దీనితో అది అనుసంధానం కావించబడి ఉండటం, ఒకటి లేనట్లయితే ఇంకొకటి లేకపోవుట అనేది కలిగి ఉండటం. ఇక్కడ ఏం చెప్తున్నారు? మేనెరుకల రెండింటిలో మేను ఏది? దేహం. ఎరుక అనబడేటువంటిది దేహి, అంటే గుర్తెరిగేటువంటి జ్ఞానం.
దానిని ఇది, దేనిని? మేనుని ఎరుక, దీని నదియు ఎరుకను మేను. ఇవి ఒకదానికి ఒకటి స్పృజించుకుంటూనే ఉన్నాయి. ఒకదానిని విడిచి ఒకటి ఉండటం లేదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి మనం. ఎరుక వలన శరీరము సృజింపబడుచున్నది, అయితే శరీరము వలన ఎరుక సృజించబడ బడటం లేదు. ఇక్కడ జాగ్రత్తగా వినాలి. ఎరుక ఉంటేనే శరీరం అనబడేటువంటిది చలనవుతూ ఉన్నది. ఎరుక లేనట్లయితే ఏమీ లేదు శరీరం. ఇది ఒకటి ఉంటే ఇంకొకటి ఉంటుంది. సరే, శరీరము లేక ఎరుక ఉండేందుకు అవకాశమే లేదు. ఇట్లా దానినిది దీనినది ఉనికి కలిగి ఉన్నాయి, అలా అనుసంధానం కావించబడి ఉన్నాయి. ఒకటి ఉంటే ఇంకొకటి ఉన్నట్లే. నేనుంటే మేను ఉంటుంది, మేను ఉంటే నేనుంటుంది. ఈ రెంటి యొక్క జంటలు వేరు కానే కావు. ఈ రెంటి జంటలు ఒక్కటే. సరే, మేనెరుక లివియు మూలము లేనిదే సృజనయ్యననుచు. ఈ మేనెరుకులు అనబడేటువంటివి ఇవి నేను తెలియజేసినటువంటి ఈ దేహి దేహములు, విద్య అవిద్యలు. అవిద్య రూపమైనటువంటి మేను, జ్ఞాన రూపమైనటువంటి ఎరుక. అయితే ఇవి ఎలా వచ్చాయి? మూలము లేనిదే సృజనయ్యననొచ్చు. వీటికి మూలం లేదు. దానికి ఇది మూలమై ఉన్నది, దీనికి అది మూలమై ఉన్నదే, కానీ వీటి రెంటికి వేరే మూలము లేదు అనే మాట సత్యం. అందుకోసమే నేను లేనే లేనంటి. అవి మూలము లేనిదే సృజనయ్యనైన సృజన చెందాయి కావుననే నేననబడేటువంటి ఈ జ్ఞాత గుర్తు ఏదైతే ఉన్నదో అది లేనే లేనంటి, నేను లేను అని అన్నాను అంటే తప్పు లేనే లేదంటి. ఆ విధంగా మద్గురుదేవుని వాక్యం అది. ఆ విధంగా అన్నంత మాత్రమున అది తప్పు కాదు. ఇక్కడ దృఢం చేస్తున్నారు గురుదేవులు, అది తప్పు కాదు. తరువాత మే నెరుకలిప్పుడు దేనందున్నవో చూసి, ఇప్పుడు మేను ఎరుక దేనందున్నవో చూడాలి. దేనందున్నవి మేనెరుకలు? ఒకదానిలో ఒకటి స్పృజించబడుతూ ఉన్నాయి.
అయితే ఇవి దేనందున్నవో చూడాలి. దేనందున్నవి ఇవి పరిపూర్ణములు లేకనే తోపింపబడి ఉన్నవి కాబట్టి అక్కడ చూస్తేనే ఇవి లేవు. అప్పుడే ఎరుక విడుపు. అలా కాకపోతే కుదరదు ఇది. అలా ఇవి దేనందున్నవో చూడాలి. చూసినప్పుడు మాత్రమే ఇవి లేవు, లేకపోతే అవి ఎప్పుడు ఉన్నాయి. అలా దర్శించిన తరువాత లేని మేనెరుకల లేని వనుచు నమ్ము. అవి అలా దర్శించి ఈ లేని మేను లేని ఎరుక రెండు లేని వనుచు దృఢం చేసుకుని ఉండాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది? పదహారక్షరముల మంత్రముతో సాధ్యమవుతుంది. ఎప్పుడు సాధ్యమవుతుంది? పన్నెండక్షరముల మంత్రములో ఈ పదహారక్షరముల భావం చూసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎలా చూస్తే సాధ్యమవుతుంది? పదిహేను అక్షరముల దానిని సారూప్యము చెందించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అలా అయినప్పుడు మాత్రమే ఇవి లేనివనేటువంటి దృఢం కలుగుతుంది. కావుననే నేను లేనే లేనంటే అలాంటి నేను మేనెరుకలగా తోపింపబడినటువంటి నేను లేనే లేను అని అన్నాను శిష్య. అంటే తప్పు లేదే, లేనే లేదంటూ ఉన్నాను అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఎనభై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.